మాదక ద్రవ్యాల వినియోగం, అమ్మకంపై డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శనివారం సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా స్థానిక సిఐ మహేష్ గౌడ్ పాల్గొని విద్యార్థులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిఐ మహేష్ గౌడ్ మాట్లాడుతూ గంజాయి సాగు, రవాణా చేపట్టే వారిపై హిస్టరీ ఓపెన్ చేశామని, మాదక ద్రవ్యాల వినియోగం చేసే వారిపై కఠినంగా వ్యవహరిస్తామన్నారు. విద్యార్థులు సమాజం నుంచి మంచిని మాత్రమే నేర్చుకోవాలని, చెడు వ్యసనాలు, అలవాట్లపై ఆకర్షితులై జీవితాలు నాశనం చేసుకోవద్దని అన్నారు. జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే పరిణామాలపై అవగాహన చేయడంతో పాటు వినియోగించడం వల్ల కలిగే నష్టాలపై కళాశాల విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి అనాగంటి వెంకటేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్, Hope Neuro Hospital doctor Krishnamurthy, కళాశాల డైరెక్టర్ అండ్ ప్రిన్సిపాల్ బాలరాజ్, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, మల్లేశం, ఉపాధ్యాయ బృందం, డివైఎఫ్ఐ నాయకులు శ్రీకాంత్, శివ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అవేర్నెస్ అట్లా అయితేనే ఇది సాధ్యమవుతుంది. అంటే ఇప్పుడు ఈ మండలంలో ఉన్న వాళ్ళు ఏ ఒక్కరి ఇంట్లో వ్యవసాయదారులు ఎవరున్నా కూడా దయచేసి, మనం రీసెంట్గా ఇప్పుడు ఈ నారాయణఖేడ్ ఏరియాలో పంటలు కూడా పండిస్తున్నారు. అదేది అంటే తెలియక ఎక్కువ లాభం తక్కువ సమయంలో చేయాలని చెప్పేసి అంతర్గత పంటలు చేస్తున్నారు. దయచేసి మీ ఇళ్ళలో ఎవరున్నా, రైతులు ఎవరున్నా కూడా ఒకసారి మీరు చేయండి. ఈ గాంజాయి అనేది ఒక్క రెండు మొక్కలు, నాలుగు మొక్కలు పెట్టినా కూడా ఒక కేసు రిజిస్టర్డ్ అయితే ఆయన 3-4 నెలల దాకా జైల్లోకించి రాడు. దానివల్ల అపనిందలు, అవమానాలు, ఇంట్లో కూడా సొసైటీలో చెడ్డ పేరు. కాబట్టి అందరూ కూడా అది కూడా వేయాలి. ఇప్పుడు అందుకొరకే మనం మీరు ఫోన్లు ఎంతమందికి ఉన్నాయి ఇక్కడ స్టూడెంట్?
ఈ రాష్ట్రానికి ఒక ప్రతిభ కలిగినటువంటి విద్యార్థి యువతరంగా ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది. కాబట్టి డివైఎఫ్ఐ భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య ఈ రోజు బాధ్యత తీసుకున్నది. మత్తు లేని సమాజాన్ని నిర్మించే కృషిని చేస్తా ఉన్నది. ఈ కృషిలో విద్యార్థిని విద్యార్థులు, సమాజం అంతా కూడా ఒక్కరు చేస్తే ఇది పోదు. ఇందాక చెప్పిర్రు, ఇందులో తల్లిదండ్రులు నిరంతరం విద్యార్థిని విద్యార్థుల మీద, ఇంట్లో ఉన్నటువంటి యువత మీద వాళ్ళు శ్రద్ధ పెట్టాలి, కాన్సన్ట్రేట్ చేయాలి, ఒక కన్ను వేయాలి, వాళ్ళు ఏం చేస్తుర్రో వాళ్ళ పట్ల పరిశీలించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా విద్యా సంస్థల్లో ఇలాంటి చైతన్యమైనటువంటి అవగాహన సదస్సులు పెంచాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు, ఈరోజు కాలేజీల దగ్గరలో, స్కూల్ దగ్గరలో, చిన్న చిన్న దుకాణాలలో కూడా ఈ గంజాయి చాక్లెట్ల రూపంలో, సిగరెట్ల రూపంలో, పాన్ డబ్బాల్లో విచ్చలవిడిగా అమ్ముతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఉదాహరణకే జగిత్యాల పట్టణంలో అమ్మాయిలు చాక్లెట్లు తిని గంజాయికి బానిసై వారు వ్యభిచార కూపంలోకి పోయినటువంటి ఘటనని చూసినాము. అంతేకాకుండా సూర్యాపేట జిల్లాలో ఒక అబ్బాయి వాళ్ళ అమ్మని కొట్టినటువంటి పరిస్థితి ఉన్నది, గంజాయి కొనివ్వలేదని. ఇట్లా అనేక ఉదంతాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. ఇది సమాజానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. మనం విద్యార్థి యువతరం మంచిగా ఉంటేనే సమాజం మంచిగా ఉంటది. ఈ సమాజం మంచి వైపు పయనించాలంటే మనం ఎంచుకున్నటువంటి మార్గం మంచి వైపు ఉండాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ కోరుకుంటా ఉన్నది. కాబట్టి ఈ మత్తులేని సమాజం కోసం చేస్తున్నటువంటి డివైఎఫ్ఐ చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో అందరం భాగస్వామ్యం అవుదాం, గంజాయి డ్రగ్స్ నిర్మిద్దాం, సమాజాన్ని కాపాడుకుందాం అని చెప్పేసి డివైఎఫ్ఐ ఇచ్చేటువంటి పిలుపులో మీరందరూ భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇంతమంది
ఈరోజు డివైఎఫ్ఐ వారి ఆధ్వర్యంలో ఈ మన సదాశివపేట పట్టణంలో భవిత జూనియర్ కళాశాల వారి సహకారంతో ఇక్కడ ఈరోజు ఈ మాదక ద్రవ్యాల వినియోగము అండ్ దానివల్ల నష్టాలు, నివారణ చర్యలు ఏ విధంగా ఉన్నాయి, సమాజంలో ఎలా ఉందనే దానిపైన ఒకటి అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా నేను మరియు మన neuro specialist Sangareddy Hope hospital doctor గారు కృష్ణమూర్తి సార్ గారు మరియు ఈ కాలేజీ యాజమాన్య సంస్థలు, డివైఎఫ్ఐ కార్యవర్గము అందరం కలిసి ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాము పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా విద్యార్థులు, ఇక్కడ పట్టణంలో ఉన్న అన్ని జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీల విద్యార్థులు ఇక్కడ వాళ్ళని ఇక్కడ పిలిపించి వాళ్ళకు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇప్పుడు ప్రజెంట్ సమాజంలో తీవ్రవాదం కన్నా భయంకరమైన స్థాయిలో ఈ మాదక ద్రవ్యాల వ్యాప్తి అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు దాన్ని తారాస్థాయికి చేరితే మన సమాజం ఊహించుకోలేని స్థాయికి, ఊహించుకోలేని స్థితిలో మనము ఉంటాం. కాబట్టి మన దృష్టిలో మనకు అట్లీస్ట్ మన చేతిలో ఉన్న ఈ అవగాహన మరియు నివారణ చర్యలో భాగంగా ఈ అవగాహన సదస్సు ఏర్పడబడింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకించి ఆల్ సపరేట్గా మనది నార్కోటిక్ దాన్ని స్ట్రెంథెన్ చేసి మన ఈ మాదక ద్రవ్యాల నివారణకు రాష్ట్రంలో ఇక్కడున్న అది దాని వ్యాప్తిని చూసి కఠిన చర్యలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటు ఈ ఉత్పత్తి చేస్తున్న వాళ్ళని అండ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వాళ్ళని మెయిన్ కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని చట్టపరమైన చర్యలు తీసుకుంటూనే ఒక దాంట్లో భాగంగానే ఎవరైతే దీనికి అలవాటు పడిన వాళ్ళని కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని మళ్ళీ సమాజంలోకి చేర్చే పద్ధతిలో మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దీనికి భవిత కాలేజ్ అండ్ డాక్టర్ సార్ అందరూ వాళ్ళ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా వచ్చి దీంట్లో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు. నమస్తే, thank you.
స్టూడెంట్స్కి డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమానికి భవిత జూనియర్ కాలేజ్ నిర్వహించడం జరిగింది. దీనికి తను అవగాహనపై మాట్లాడాల్సిందిగా కోరడం జరిగింది. అయితే డ్రగ్స్ ఏంటి, ఎన్ని రకాలు ఉంటాయి, వాటి వల్ల కలిగే నష్టాలు ఏంటి, నివారణ మార్గాలు ఏంటి, అసలు అడిక్షన్ అంటే ఏంటి, వీటి బారిన పడకుండా ఉండడానికి ఏం చేయాలి, ఇవి డ్రగ్స్ తీసుకుంటే ఎలాంటి నేర ప్రవృత్తి కలుగుతుంది, ఎలాంటి తర్వాత తర్వాత పిచ్చి ప్రవర్తన మారుతుంది అనే దానిపై విద్యార్థులను ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు డివైఎఫ్ఐ మరియు భవిత జూనియర్ కాలేజ్ యాజమాన్యానికి కృతజ్ఞతలు.